శ్రీరామనవమి సందర్భంగా రాముల వారికి నైవేద్యంగా సమర్పించే పానకం, చలివిడి, వడపప్పుని ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ ప్రసాదాలను తయారు చేసి రాముల వారికి నివేదన చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ బెల్లం పానకానికి కావాల్సినవి బెల్లం, మిరియాలు, పది యాలకులు. ముందుగా బెల్లాన్ని ఒక చాకు సహాయంతో ఈ విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల మనం పానకం తయారు చేసేటప్పుడు బెల్లం తొందరగా కరిగిపోతుంది. ఒక స్పూన్ మిరియాలని ఇలా కలంలో వేసేసుకుని దీన్ని మెత్తడి పౌడర్లా చేసుకోవాలి. మిరియాలు ఎంత అని కొలత లేదు, తీసుకున్న వాటర్ కొలతను బట్టి మిరియాలని తీసుకోవాలి. మనకి ఘాటు ఎక్కువగా కావాలంటే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. మిరియాలను ఆడుకున్నాం కదా, ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే రోల్లో యాలకులను కూడా వేసుకుని మెత్తడి పౌడర్లా చేసుకోవాలి. యాలకుల పౌడరు ఎక్కువగా వేసుకున్నా బాగుంటుంది, నచ్చిన వారు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. యాలకుల పౌడర్ని మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పానకం తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వాటర్ వేసుకుని మనం తురుముకున్నాం కదా, ఆ తురిమిన బెల్లాన్ని ఈ వాటర్లో వేసేసుకోవాలి. మనం తీసుకునే వాటర్ క్వాంటిటీ బట్టి ఈ బెల్లాన్ని వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనం మిరియాల పొడి, యాలకుల పొడి ఆడుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఇదంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే రుచికరమైన పానకం తయారవుతుంది. ఈ విధంగా పానకాన్ని తయారు చేసుకోవచ్చు. కొన్ని ప్రాంతాల వారు శొంఠి పొడిని కూడా వేస్తారు. మిరియాల పౌడరు ఘాటుగా ఉంటుంది కదా, శొంఠి పొడి కూడా ఘాటుగా ఉంటుంది, అందుకని నేను వేయలేదు. మిరియాలను దంచి వేశాను. నచ్చిన వారు శొంఠి పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా తయారైన ఈ పానకాన్ని ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకోవడమే. పానకంలో చివరిగా నాలుగు తులసాకులు వేసుకోండి. తులసిలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని తులసాకుల్ని తప్పకుండా వేసుకోండి. తర్వాత వడపప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వడపప్పు కోసం పెసరపప్పుని నీళ్ళలో వేసుకుని నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే వడపప్పు తయారవుతుంది. ఈ పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఈ పెసరపప్పు నానిపోయింది. ఈ పెసరపప్పులో వాటర్ అంతా తీసేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వడపప్పుని తయారు చేసుకోవచ్చు. చలివిడి కోసం ఒక కప్పు బియ్యపిండి, బెల్లం, యాలకుల పొడి. చలివిడికి కూడా బెల్లాన్ని ఇలాగా తురుముకోవాలి. చలివిడి కోసం మనం తీసుకున్న బియ్య పిండిని ఈ ప్లేట్లో వేసేసుకోవాలి. మనం తురిమిన బెల్లాన్ని వేసుకుని అంతా కలుపుకోవాలి. ఈ చలిమిడికి వాటర్ ఏమీ అవసరం లేదు. బెల్లం వేసుకుని కలుపుకుంటూ చూసుకోవాలి. వాటర్ వేస్తే జారైపోతుంది, ఉండలాగా అవదు. చూసుకుని కలుపుకుంటూ ఉండాలి. వాటర్ ముందు వేయవసరం లేదు. తర్వాత యాలకుల పొడి కూడా వేసుకుని అంతా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుని ఇదంతా ఉండ అయ్యేలాగా కలుపుకోవాలి. చలివిడిలో నెయ్యి ఫ్లేవరు చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇలాగా ఉండ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ చలివిడిని కూడా బాదం పప్పు జీడిపప్పుతోటి గార్నిష్ చేసుకున్నాను. ఈ విధంగా చలివిడిని తయారు చేసుకోవచ్చు. ఈ చలివిడిని కూడా ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. రాములు వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. రాముని వారికి నివేదన చేసిన తర్వాత మీరు ఏ విధంగా తయారు చేసుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.